హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా ఉండే బెండకాయ కర్రీ చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో తింటే భలే టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ బెండకాయలు తీసుకోండి. కాస్తంత కరివేపాకు, 2 పెద్ద సైజు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకోండి. అలాగే చింతపండు చూసారా, అంటే కొత్త చింతపండు, ఇంకా గింజ కూడా తీయలేదు. టేస్ట్ మాత్రం ఈ చింతపండు వేస్తే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, అంటే వెరైటీగా వస్తుంది పుల్ల పుల్లగా. అందుకే ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అవి కాస్తంత ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. దీంట్లోనే కాస్తంత కరివేపాకు వేసుకోండి. ఇక చారు అంటే కాస్తంత కరివేపాకు పడాల్సిందే కదా. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో బెండకాయ ముక్కలు మొత్తం దీంట్లో వేసుకోండి. ఇలా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అంటే జిగురు జిగురు వస్తుంది కదా, ఆ జిగురు అంతా వెళ్ళేసరికి ఎట్లాగో ఒక 10 మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఇలా మొత్తం ఆ జిగురంతా పోయే వరకు వేయించుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటా. అంటే అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే ఉంటాయి. దీంట్లోనే కాస్తంత తగినంత కారం, అలాగే కాస్తంత సాంబార్ పౌడర్ వేసుకోండి. సాంబార్ పౌడర్ లేకుంటే గరం మసాలా వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసం మొత్తం ఇందులో వేసుకోండి. అంటే చారుగా కావాలనుకునేవారు కాస్తంత ఎక్కువ కలుపుకోండి. అంటే పీసుకు పట్టేలా కావాలనుకునేవారు ఇలా కాస్తంత వేసుకొని అది కాస్తంత ఉడికిన తర్వాత కాస్తంత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉన్నారంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కర్రీ రెడీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you for.